పల్లె సంస్కృతికి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగను నాగర్ కర్నూలు జిల్లా పరిపాలనా యంత్రాంగం అంతా కలిసి కలెక్టరేట్లో చేసిన ఏర్పాట్లలో మహిళా ఉద్యోగులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మహిళలతో కలిసి రకరకాల పూలతో బతుకమ్మను చేసి గౌరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకగా ఈ బతుకమ్మ పండుగ ఒక ప్రత్యేకమైనదని, ఈ వేడుకలను మహిళలందరూ కలిసి సామూహికంగా ఎంతో భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు రోజుకొక్క తీరున బతుకమ్మను చేసి ఆటపాటలతో ఉత్సాహంగా కోలాట కోలాహల లాంటి నృత్యాలతో ఎంతో ఘనంగా ఈ సంబరాలను నిర్వహిస్తారని అన్నారు. ఈ పండుగ మహిళలకు సామూహిక ఆనందాన్ని కలిగించే విధంగా బతుకమ్మలో ఉపయోగించే వివిధ రకాల పువ్వులు మహిళలకు భక్తితో పాటుగా ప్రకృతి అనుబంధాన్ని కూడా ప్రతిబింబిస్తాయని, ఈ సంబరాలతో మహిళలు సమైక్యత, స్నేహభావం, పల్లె సంస్కృతిని పెంపొందించుకుంటారని కలెక్టర్ గుర్తు చేశారు. ఈ పండుగ సంబరాలను ఆనందంగా జరుపుకుంటూ సెప్టెంబర్ ముప్పైన జరిగే సద్దుల బతుకమ్మ వేడుకలను నాగర్ కర్నూలు ట్యాంక్ బండ్ వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించి నిమజ్జనం చేసేందుకు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేశామని, ఈ సంబరాలలో జిల్లాలోని మహిళలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని ఆయన తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ సాంస్కృతిక శాఖ కళాకారులు మహిళలతో కలిసి సంస్కృతి సాంప్రదాయ వేషధారణలో పల్లె పాటలతో బొడ్డెమ్మ, చెక్కభజన, కోలాట, కోలాహల స్టెప్పులతో కలెక్టరేట్ ప్రాంగణమంతా ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ రోజు మరి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో పాట
అరే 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 ఎన్నికి జరుగు బ్రదర్.
కళాకారుల చేత మరి మన బతుకమ్మల దగ్గర టెంకాయలు కొడతా ఉన్నారు. దయచేసి కొబ్బరికాయ నిర్వహిస్తున్నటువంటి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో పాట.